హైదరాబాద్ మియాపూర్ లో ఈ నెల ఇరవై ఫైవ్ కే టెన్ కే రన్ ఉంటుంది ఈ క్రమంలోనే రెండో ఆడిషన్ సంబంధించిన ప్రోమో రన్ నిర్వహించారు రన్ లో నగరవాసులు భారీగా పాల్గొన్నారు కార్యక్రమాన్ని ఇన్స్టిట్యూట్ అవంతిక కన్స్ట్రక్షన్ సంయుక్తంగా తెలంగాణ రన్నర్స్ జగన్ సమక్షంలో నిర్వహిస్తున్నారు రన్ లో పాల్గొన్నుకునే వారికి ముందే నమోదు చేసుకోవాలని నిర్వాహకులు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రైమ్ నైన్ హెల్త్ డాక్టర్ కిషోర్ కుమార్ విశ్వగురు వరల్డ్ రికార్డ్ ఫౌండర్ డాక్టర్ రమేష్ బాబు పాల్గొన్నారు ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎగ్నేట్ చైర్మన్ అవంతిక కన్స్ట్రక్షన్స్ డైరెక్టర్ ను డాక్టర్ కిషోర్ కుమార్ అభినందించారు ఇలాంటి కార్యక్రమాలకు ప్రైమ్ నైన్ న్యూస్ ముందుంటుందని తెలిపారు హాయ్ అండి అందరి నమస్కారం నా పేరు మోహన్ అండ్ ఐఎమ్ ద ఫౌండర్ ఆఫ్ విఎస్ఎం ఎంటర్టైన్మెంట్స్ ఎస్ ఎ వెల్నెస్ కంపెనీ అండ్ ఇవాళ మనం ఇక్కడ కలుసుకోవడానికి కారణం ఏంటంటే మియాపూర్ అనండి ఇది దిస్ ఇస్ ద సెకండ్ ఎడిషన్ ఫస్ట్ ఎడిషన్ ఆల్రెడీ జరిగింది సో ఫస్ట్ ఎడిషన్కి మనకి వెయ్యి మంది దాకా వచ్చారండి ఇవాళ సెకండ్ ఎడిషన్కి ప్రోమో రన్ జరుగుతుంది ప్రోమో రన్కే మనకి ఐదు వందల మంది దాకా వచ్చారండి సో మెయిన్ ఈవెంట్కి వీఆర్ ఎక్స్పెక్టింగ్ మోర్ దాన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పార్టిసిపెంట్స్ సో ఇవాళ ఇది జరుపుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వీఆర్ ప్రమోటింగ్ హెల్త్ ఓకే అండ్ ఇంకొకటి దాంతోపాటు ఇంకోటి ఏంటి అంటే ఆకార్ ఆశా అనే ఫౌండేషన్కి వీఆర్ డొనేటింగ్ మోర్ దాన్ త్రీ ల్యాక్ రూపీస్ అండ్ మా ప్రమోటర్స్కి అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ పేరు పేరున సో వాళ్ళ ముందర రావడం వల్లే ఇట్ హాస్ బీన్ ఎ గ్రేట్ సక్సెస్ సో ప్రోమో అని సక్సెస్ అయిందండి సో ఈవెంట్ ఎప్పుడు అంటే ఇరవయో తారీఖు ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ ఏ టైమ్కి ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా ఎక్కడ ఉండాలండి మీరు టూ కేటగిరీస్ ఫైవ్ కిలోమీటర్స్ అండ్ టెన్ కిలోమీటర్స్ విమెన్ మేల్ కిడ్స్ సో ఎవ్రీ వన్ ఆర్ ఇన్వైటెడ్ అండి సో ఎక్కడ జరుగుతుంది అంటే మన మెట్రో పక్కన సందులో కొంచెం లోపలికి లోపల ఒక ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వస్తాయండి మీకు మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది సో లొకేషన్ అన్ని మీకు మేము షేర్ చేస్తాం వన్స్ యూ రిజిస్టర్ అండ్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలంటే ఈ కింద ఉన్న స్కాన్ మీ ఫోన్ తీసి స్కాన్ చేసి యూ కెన్ డైరెక్ట్లీ రిజిస్టర్ ఇట్ అండ్ ఐ బి వెయిటింగ్ ఫర్ యూ థ్యాంక్ యూ సో మచ్ మోహన్ యా ఐ ఆమ్ రమేష్ చైర్మన్ ఆఫ్ ఇగ్నైట్ ఇన్స్టిట్యూషన్స్ సో టుడేస్ ఏప్రిల్ ట్వెల్వ్ టుడే వి కండక్టెడ్ ప్రోమో రన్ ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ గ్యాదర్డ్ హియర్ దిస్ ఇస్ ద రిహార్సల్ ఫర్ ఏప్రిల్ ట్వంటీ ఎత్ రన్ సో ఏప్రిల్ ట్వంటీ సండే టుడే సాటర్డే యాక్చువల్లీ సో ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న వైఆర్ కండక్టింగ్ ఫైవ్ కే టైమ్డ్ టెన్ కే టైమ్డ్ అండ్ ఫైవ్ కే ఫన్ రన్ ఆల్సో సో హియర్ ఏంటంటే మెయిన్ పర్పస్ ఈజ్ ఫిట్నెస్ ప్రమోషన్ ఒకటి అండ్ ఈ ఫిట్నెస్ ద్వారా కొంత ఫండ్స్ని చారిటీకి డొనేట్ చేద్దామని దట్ ఈస్ ఆకార్ ఆసరా ఫౌండేషన్ ఎస్పెషల్లీ నీడీ చిల్డ్రన్ ఆర్ దేర్ సో వీ ఎక్స్పెక్ట్ గుడ్ ఇన్ గుడ్ నంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఇన్ ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ సో అవంతిక ప్రజెంట్స్ అండ్ ఇగ్నైట్ ఈస్ ద కోర్ స్పాన్సర్ దట్ తెలంగాణ రన్నర్స్ గ్రూప్ ఈజ్ అ ఫస్ట్ ఫస్ట్ పవర్ రన్ సో బిగ్ గ్రౌండ్ ఆఫ్ అప్లాస్ ఫర్ తెలంగాణ రన్నర్స్ ఆల్సో థ్యాంక్ యూ అందరికీ నమస్తే అండి ఇక్కడ మియాపూర్ టూ పాయింట్ ఓ మియాపూర్ రన్ సెకండ్ ఎడిషన్ ప్రోమో రన్ జరుగుతుంది ఈరోజు ట్వెల్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సో ఇది అవంతికా కన్స్ట్రక్షన్స్ అలాగే ఇగ్నైట్ ఇన్స్టిట్యూషన్స్ వారు పవర్డ్ బై తెలంగాణ రన్నర్స్ జగన్మోహన్ రెడ్డి గారు సో హీస్ వెల్ వెల్ విత్ అస్ ఫర్ ది లాస్ట్ టెన్ ఇయర్స్ అండ్ అవంతికా కన్స్ట్రక్షన్ రెడ్డి గారు నాట్ ఓన్లీ స్పాన్సరింగ్ ద ఈవెంట్ అంటే ఒక స్పాన్సర్ చేయడము అనేదే కాకుండా హీ ఆల్సో వెరీ ఫిట్నెస్ ఎంతూసియాస్టిక్ అండ్ హీ హిమ్సెల్ఫ్ యాజ్ ఎ పార్ట్ ఆఫ్ ప్రోమో కంప్లీటెడ్ టెన్ కే రన్ టుడే విదిన్ ఎయిటీ టూ మినిట్స్ సో దట్ ఈస్ వాట్ ఈస్ కమిట్మెంట్ ఇట్ షోస్ ద కమిట్మెంట్ అండ్ జగన్ గారు వీ నో హీమ్ వెరీ వెల్ అండ్ వెన్ ఎవర్ వీ హవ్ ఎ రన్ ఆర్ వీ హ్ ఎనీ ఈవెంట్ హీ విల్ కమండ్ సపోర్టర్స్ అండ్ అలాగే ఇగ్నైట్ అకాడమీ దిస్ ఈజ్ ఆల్సో సెకండ్ రన్ టూ దేమ్ ఐ థింక్ సెకండ్ రన్ అండ్ ఇట్స్ ఎ గ్రేట్ కాస్ట్ ఇట్స్ నాట్ ఫర్ ఎ ఫిట్నెస్ అంటే నాట్ ఓన్లీ ఫర్ ఫిట్నెస్ వాట్ ఎవర్ ద కమింగ్ యాజ్ అ పార్ట్ ఆఫ్ రి రిజిస్ట్రేషన్స్ వాట్ ఎవర్ ద మనీ వీ రిసీవ్ Uh, as part of the run will be donated towards Akarasha Foundation Karke. They have taken a stand. Big round of applause to them and uh, we should support the cause. And uh, you also please communicate within your circles, within your communities, uh, to register more and uh, make a coming event on the 20th April 2025 coming Sunday. Uh, we'll make a grand success. Thank you all. Good morning, everyone. I'm the principal of Ignite Junior Colleges. We are very excited uh, to announce uh, Miyapur 2nd edition uh, 5K and 10K runs, timed runs. Well, uh, Ignite Institutions is organizing this in collaboration with Avantika Constructions, powered and supported by Telangana runners. So, this event uh, basically is not just for fitness, but also to support. Uh, differently abled individuals, especially the children uh, from uh, Akar Asha Foundation. So, all the proceeds that come, towards, that come from this run are given to Akar Asha Foundation uh, for their help. All right, uh, I think, see, we all run for ourselves, we run for our health. Let's show the world what happens, what difference we can make to this world when we run for others. Please join hands, contribute, and stay fit, stay healthy. Thank you so much. గత తొమ్మిది సంవత్సరాలుగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ సాయినగర్లో ఎగ్నైట్ ఇన్స్టిట్యూట్ స్థాపించి సమాజానికి విద్యాదానంతో పాటుగా సమాజ సేవ కూడా చేయాలన్న ఉద్దేశంతో రమేష్ గారు స్థాపించినటువంటి ఇగ్నైట్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవయో తారీఖు మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర అవంతిక కన్స్ట్రక్షన్స్ మరియు ఎగ్నైట్ కాలేజీల ఆధ్వర్యంలో తెలంగాణ రన్నర్స్ సపోర్ట్ తోటి మారథాన్ నిర్వహించడం జరుగుతుంది ఈ మారథాన్ అనేటువంటిది మన ఆరోగ్యం కోసమే కాకుండా మేము ఆకార్ ఆకాశ ఫౌండేషన్ అనేటువంటి ఒక ఛారిటీ ఆర్గనైజేషన్కి ఫండ్ రైజర్గా కూడా ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నాము ఈవెంట్లో అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి మా ఇగ్నైట్ ఆర్గనైజేషన్ తరఫున అందరికీ మనం చేస్తున్నాం హలో దిస్ ఈస్ జగన్ ఐమ్ ఏ ఫిజియో అండ్ రన్నింగ్ కోచ్ ఐ రన్ ఎలాట్ ऐ ड ट्वेटी फोर हवर्स थ्री टाईम्स ऐ वाज अ विनर इन हैदराबाद अँड मै लाँगेस्ट डिस्टन्स टिल नाऊ टू टू नाॉट वन किलोमीटर्स इन थर्टी आवर्स अँड ऐ रिप्रजेंटेड इंडिया इन बोस्टर मॅराथान अँड इन चिकागो मॅरेथॉन अँड ऐ रन इन नेशनल इवंट्स ऑल्सो दिस टाईम दिस सेकंड अडिशन वी आर मियापूर रन इज कंडक्टिंग ऑन ट्वेंटी एथ ऑफ एप्रिल अँड दिस इज टुडे वी आर कंडक्टेड मियापूर रन प्रमो रन ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్ అటెండెడ్ పది వందల మంది వచ్చారు ఈరోజు మేము వీఆర్ ఎక్స్పెక్టింగ్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్ ఫర్ ద మెయిన్ ఈవెంట్ ఆన్ ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ అండ్ దిస్ రన్ కాజ్ ఈస్ గోయింగ్ వీఆర్ ఆల్మోస్ట్ గివింగ్ సమ్ టూ టూ ల్యాక్స్ ఎబో ప్రైజ్ మనీ టు విన్నర్స్ అండ్ వీఆర్ గివింగ్ అరౌండ్ టూ టు త్రీ ల్యాక్స్ టు ద డిజబుల్ పీపుల్ డిజబుల్ చిల్డ్రన్ Uh, we are running uh, the event. This event is uh, we are supporting for the cause, and this is event is supported by Avantika and uh, Avantika Builders and our Ignite uh, college, Ignite jury Colleges. Uh, he, is, he was he is uh, our Ramesh is uh, uh, right. yeah behind uh, this event, and he is my good good friend of mine. Uh, Srinivas Reddy sir uh, he is uh, from Avantika Group. He is the director of the group. Last time he supported the run. And this time both will be supporting the run. Thank you. This is Naresh Bura. ఐఎమ్ రిప్రజెంటింగ్ తెలంగాణ రన్నర్స్ ఐమ్ ఏ కో ఫౌండర్ అండ్ జనరల్ సెక్రటరీ ఫర్ తెలంగాణ రన్నర్స్ అండ్ వి ఆర్ సపోర్టింగ్ మియాపూర్ రన్ టు డా టూ సిరీస్ అండ్ సపోర్టెడ్ అండ్ ప్రజెంటెడ్ బై ఇగ్నైట్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ అవంతిక గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అండ్ ఈ ఈవెంట్ ఏప్రిల్ ఇరవై తారీఖు రోజు జరగబోతోంది ఈ మియాపూర్ మియాపూర్లోనే అండ్ మియాపూర్ మెట్రో పక్కనే అండ్ ఈ ఈ ఏరియా లోపల ఉన్న ఆల్ రెసిడెన్షియల్ క్లస్టర్స్ కానీ అండ్ జనాభా కానీ లార్డ్ స్కేల్ లోపల పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ని లార్జ్ సక్సెస్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము అండ్ ద మేజర్ ఉద్దేశం ఈ ఈవెంట్లో ఏంటంటే ఆకార్ ఆశా ఫౌండేషన్ అని ఒక అనాథాశ్రమానికి అండ్ ఈ స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి అండ్ లార్జ్ స్కేల్ లోపల డొనేట్ చేసి అండ్ దే వాంటెడ్ టు ఎక్స్టెండ్ ఇయర్ సపోర్ట్ టు దీస్ ఫౌండేషన్ ఆ గ్రేట్ కాస్కి మన అంతగా మనం అందరం కూడా లార్జ్ స్కేల్ లోపల పార్టిసిపేట్ చేసి అండ్ మన సపోర్ట్ని ఎక్స్టెండ్ చేస్తూ అండ్ మీ మియాపూర్ టూ మియాపూర్ రన్ టూ డా టోని భారీ ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి మా తరఫున మేము కోరుకుంటున్నాం సెకండ్ ఎడిషన్ ప్రోమో రన్ జరిగింది ఈ రన్లో చాలామంది పార్టిసిపెంట్స్ ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి ఫైవ్ కే టెన్ కే ఈరోజు విజయవంతంగా కంప్లీట్ చేశారు ఆర్గనైజర్స్గా అవంతిక అండ్ ఇగ్నైట్ కాలేజీ ఇద్దరం కలిసి ఈ రన్ చేస్తున్నాము కమింగ్ ట్వంటీ ఎయిత్ రోజు మెయిన్ రన్ స్టార్ట్ అవుతుంది ఆ రోజు మియాపూర్ సెకండ్ ఎడిషన్ రన్ ఇక్కడ మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి టువర్డ్స్ మయూ మయూరి నగర్ వైపు రన్ స్టార్ట్ అయ్యి ఎండ్ అవుతుంది ఈ ఈ రన్లో అవంతికా కన్స్ట్రక్షన్స్ అండ్ ఇగ్నైట్ కాలేజ్ ఇద్దరు సంయుక్తంగా కాంట్రిబ్యూట్ చేసి ఈ రన్ను చేస్తున్నాము ఈ రన్ను కూడా ఎవరైతే మెంటల్లీ ఫిజికల్లీ ప్రాబ్లం ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ యొక్క కాజ్ కోసం చేస్తున్నాము ఎక్కువ మంది ఈ రన్లో పాల్గొని ఆ కాజ్ని విజయవంతం చేయాలని చెప్పేసి అలాగే ఫిట్నెస్ని పబ్లిక్కి చాటాలని చెప్పేసి కోరుకుంటూ మీరందరూ ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసి రన్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ Thank you very much. I'm me Doctor Kishore Kumar. Actually, I a good cause అలాగే మన హెల్త్ కోసం చేసేటువంటి సంస్థల్లో నేను మొదటిగా చూసింది ఏంటంటే ఇగ్నైట్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ అలాగే అవంతిక కన్స్ట్రక్షన్ వాళ్ళు కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేటువంటిది ఒకటి సోషల్ కాజ్ కోసం ఒకటి రెండోది వచ్చేసరికి ఏమవుతుందంటే హెల్త్ అవేర్నెస్ని క్రియేట్ చేయటం ఇవాళ ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒక అవేర్నెస్ క్రియేట్ అయింది కాకపోతే ఎక్కడో ఒక చిన్న ఇది ఉందన్నమాట అది కూడా పోవాలి అన్న ఉద్దేశంతో ఇలాంటి స్వచ్ఛందంగా ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి గనక ఇలాంటి రన్స్ కనుక మనం కంటిన్యూస్గా పెడుతూ ఉంటే అట్లీస్ట్ మనకు మనకి ఇగ్నేట్ అయ్యి ఆటోమేటిక్గా ఆ హెల్త్ అవేర్నెస్ అనేటువంటిది వచ్చిన తర్వాత మంచి ఆరోగ్యంగా ఉండాలన్నదే సదుద్దేశంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మీ ఇరవయో తారీఖున మీరందరూ కూడా ఎక్కువ మోతాదులో మీరు రిజిస్ట్రేషన్లు చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయం చేయండి అలాగే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డాక్టర్ కిషోర్ కుమార్ అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ అండి మన ఇగ్నైట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజీ చైర్మన్ గారికి అట్లాగే శ్రీనివాస్ రెడ్డి గారికి అవంతిక చైర్మన్ గారికి నేను యాజ్ ఎ డాక్టర్గా ఐఎమ్ వెరీ హ్యాపీ అండి మీ ఇలాంటి వాళ్ళు ఎంటర్ప్రినర్స్ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాలను ఇలా మరిన్ని చేపట్టాలని చెప్పి ఒక హెల్త్ అవేర్నెస్ క్యాంప్స్ కానీ హెల్త్ కానీ ప్రమోట్ చేసేది ఏదైనా సరే అది భగవంతుడికి చేరుతుంది సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ విష్ ఆల్ బెస్ట్ వి ఆర్ విత్ యూ థ్యాంక్ యూ నోడ్ బై తెలంగాణ అలాగే మన జగన్ గారు జగన్ గారు కూడా అందరికీ తెలిసిందే సో అలాగే నరేష్ గారు సో థ్యాంక్ యూ సో మచ్ ఈ ప్రోగ్రామ్కి బ్యాక్ అండ్గా ఉండి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు అలాగే మనం జగన్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకి ఆరోగ్యం అన్నా లేకపోతే దాని యొక్క రన్ ఇంపార్టెంట్ కానీ లేకపోతే ఎన్నో అచీవ్మెంట్స్ని చేసినటువంటి జగన్ గారు కూడా దీనికి ఉండటం అనేటువంటిది ఒక ఇది గొప్పగా చెప్పుకోవచ్చు తగిన విషయం అండి థ్యాంక్ యూ సో మచ్ అండి విషో ఆల్ ద బెస్ట్ వీఆర్ విత్ యూ యాజ్ ఎ ప్రైమ్ నైన్ థ్యాంక్ యూ